కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో దివంగత సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైసీపీ నేతలు సెడగం వెంకటేశ్వరరావు, బదిరెడ్డి గోవింద్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు. మహానేత వైఎస్ఆర్ రాష్ట్ర ప్రజలకు చేసిన సేవల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
ఈ సమయానికి మన దగ్గరికి రావడం జరిగింది మన ప్రియతమ నాయకులు, మాజీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ దవులూరు దొరబాబు గారు, మన పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మన దొరబాబు గారు మన ముందుకు విచ్చేసారు. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ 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 జోహార్. అమ్మా ఎలా వచ్చేయండి. మా మంచి మనసున్న మనుషులు మన ముందుకు వస్తే కాలు కాలుకుందారు. ఇప్పుడు వరకు ఆ చెట్టుకొకలు పట్టుకొకలా ఇంటికొకలా జోహార్ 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 జోహార్. జోహార్ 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 జోహార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు మరుపురాని నేత, మన దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఆయన పేద ప్రజలకు చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ ఈరోజు పెద్దాపురం నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయన చేసినటువంటి సేవలు స్మరించుకుంటూ ఈరోజు వాడవాడలా ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాలు జరుపుకుంటూ ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో మేడపాడు, వేట్లపాలెం, అలాగే పెద్దాపురం టౌన్, సామర్లకోట టౌన్ మిగిలిన వాటిలో పలు సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారి పేరు వినగానే ఆయన యొక్క చిరునవ్వు, ఆయన ఆప్యాయతగా పిలుపు అన్నీ కూడా మనకు అందరికీ తెలుసు. ఆ రోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీని పెట్టి ఎన్నో ప్రాణాలను కాపాడిన మహానుభావుడు మన రాజశేఖర రెడ్డి గారు. అంతేకాకుండా రైతుల రుణమాఫీ అవ్వచ్చు, జలయజ్ఞం వలన ఎంతో మంది రైతులకి సహాయం చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులను చదివించి ఈరోజు ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నారంటే దానికి కారణం రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు దివంగత నేత ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలకి కిలో బియ్యం పెట్టి తర్వాత సంక్షేమ పథకాలు పెట్టిన వ్యక్తి, స్టార్ట్ చేసిన వ్యక్తి ఎవరన్నా అంటే మన రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణించి పదమూడు సంవత్సరాలైనా సరే ఈరోజు మన గుండెల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకుని ఈరోజు ఎంత ఘనంగా ఆయన నివాళులు అర్పిస్తున్నామంటే ఆయన చేసినటువంటి సహాయం అని ఈరోజు మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఆయన తనయుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలన అంతా కూడా మీ అందరికీ తెలుసు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా ఓడించాలని ఆ రోజు చాలా మంది పెద్దలు కలిసి అయినా సరే ఓడించలేక ఈవీఎంలని ఇవన్నీ కూడా ట్యాంపరింగ్ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి ప్రజలందరినీ మభ్యపెట్టి ఈరోజు ఒక్క పథకం కూడా చేయకుండా ఎలా మోసం చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. దాని సందర్భంగా మన రాజ్ మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా మన ప్రజలకి ఈ పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వలన చేసినటువంటి మోసాలు నివారించడానికి ఒక కార్యక్రమం రూపొందించడం జరిగింది. దానిలో భాగంగా రేపు మధ్యాహ్నం రెండు గంటలకి మన సామర్లకోట ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి పూర్ణ కళ్యాణ మండపంలో మన పెద్దాపురం నియోజకవర్గ పార్టీ.